మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందర నేను మంగళగిరి అభ్యర్థిగా మీ ముందర ఉంచున్నా ఆనాడు వాస్తవంగా మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయాను అదేవిధంగా నేనేంటో మీకు అర్థమవ్వలేదు ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయారు ఓడిపోయిన దగ్గర నుంచి నేను వదిలిపెట్టలేదు తల్లి నియోజకవర్గాన్ని గతంలో ఎవరిని ఓడిపోతే వెళ్ళిపోయేవారు పనిచేసేవారు కాదు అలాంటిది నేను ఓటమి చెందినా కూడా మంగళగిరిలోనే ఉన్నా మంగళగిరి ప్రజలకి నేను సేవ్ చేసిన తోజు సభాముఖంగా కరకట కమలాసన్ గారికి సూటిగా ప్రశ్న వస్తుంది తెలియదు కదా రేగు ఆగమ్మా పెద్దమ్మకి తెలియదంట చెప్పని మా బాలబాబు గారు తెలుసు కదా పవన్ అంద తెలుసు కదా వాళ్ళిద్దరుగా అద్భుత నటుడు ఉన్నాడు అతని పేరు కరకట్ట కమలాస మన నియోజకవర్గం శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు ఆయన ఎంత అద్భుతంగా నటిస్తాడంటే ఆరు నెలల క్రితం నేను రాజీనామా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు అనేక హామీలు ఇచ్చిన నియోజకవర్గానికి ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదని చెప్పినాడు ఆనాడు ఆయనే చెప్పారు నన్ను మంత్రి చేస్తానని చేయలేదన్నాడు నియోజకవర్గానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు చేయలేదన్నారు ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధల్లో ఉన్నారు వాళ్ళ సమస్యలు నేను పరిష్కరించలేకపోతున్నానని ఇక వద్దు నాకు రాజకీయాలని రాజీనామా చేసి షర్మి ఇల్లా గారు ఆయన తర్వాత రెండు నెలలు ఏమైందో నాకు తెలుస్తుంది ఏం మాటలు నాకు తెలియతుంది మళ్ళీ సడన్ గా ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందలు కంప్లైంట్ చేయడం కరకట్ట కమలాసేస్తే సీను ముఖ్యమంత్రి గారు కండ వేస్తున్నారు ఇంత అద్భుతమైన నటుడతాను ఇలా ఎన్నో నటనలు చేస్తారు రేపు వస్తారు మళ్ళీ క్యారేజ్ కట్టుకుని పొలంలోకి వస్తారు మళ్ళీ అదేదో క్యారేజ్ ఒక యాక్టింగ్ మళ్ళీ ఇంకొక యాక్టింగ్ ఇటు అద్భుతమైన నటన మొదలు పెడతాం తల్లి నటన నాకు ముందున్నట్టుగా చెప్తా చేయగలితే చేస్తానంటే చేయలేకపోతే క్షమించండి నేను చేయలేనండి ఎంత అమ్మా నేను ఓడిపోయిన తర్వాత కూడా కేఆర్ కొండూరుకి ఆరోగ్య రథాలు పంపించాను మీకు అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే ఊర్లో అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు ఉచితంగా మందు పిల్లలు మనం అందించాం నిరుపేద కుటుంబాన్ని ఆదుకునే దానికి స్వయం ఉపాధి కల్పించడానికి ట్రైనింగ్ ఇచ్చి గుట్టు మెషిన్ కూడా అందజేశాం కుటుంబానికి తోపుడు పండ్లు అందజేశాం నాకు తెలిసేంత వరకు దాదాపు డెబ్బై కుటుంబాన్ని ప్రతిపక్షంలో ఉంటూ ఆరోగ్య రథం కాకుండా ఆదుకుంటాం జరుగుతుంది అదే కానీ మీరు నన్ను ఆశ్రయించి దీనించి భారీ మెజార్టీ శాసనసభ పంపిస్తే